అందరికీ నమస్కారం అండి. మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఆ కార్యాలయంలోని ఉద్యోగుల ముఖ్యమైన కాలక్షేపం తమ తమ పిల్లలు ఏ ఏ దేశాలలో ఉన్నారో, వాళ్ళు పంపే ధనంతో తాము ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నారో గొప్పగా చెప్పుకోవడం. ఆ కార్యాలయంలో పనిచేసే చిన్న ఉద్యోగుల నుంచి పెద్ద ఉద్యోగస్తుల వరకు చాలా మందికి తమ తమ పిల్లలు విదేశాలలో పనిచేస్తున్న వాళ్లే. వాళ్ల పెళ్లిళ్ళు కూడా అక్కడ ఉండే వాళ్లతోనే కావిస్తూ వాళ్లను చూడడానికో, వాళ్ళు కన్న పిల్లల్ని సాకడానికో తరచూ వెళ్లే వాళ్ల సంఖ్య కూడా బాగానే ఉంది. అందరి పరిస్థితి అలా ఉన్నా గాని ఆ కార్యాలయం ఉన్నత అధికారి విశ్వనాథానికి మాత్రం ఆ అదృష్టం పట్టలేదు. ఇంకా విశాల్ చదువులో మెరికలాంటివాడు. విద్యాధికుడైన అతనికి విదేశాలలో ఉద్యోగం సంపాదించడం పెద్ద కష్టం కాదు. కానీ విశ్వనాథం గారికి అతని సతీమణి విశాలాక్షికి ఏకైక సంతానం సంతానమైన విశాల్ అటువంటి ఆలోచనలు ఏమీ చేయకుండా భారతదేశంలోనే ఉద్యోగం చేయడానికి నిశ్చయించుకున్నాడు. మా అబ్బాయికి కూడా మంచి అవకాశం వచ్చిందండి. ఇక మావాడు కూడా మీ వాళ్ళలాగానే విదేశాల్లో ఉండబోతున్నాడు అంది ఒక ఉద్యోగిని కాంతామణి. ఆమె ఆనందానికి పట్ట పగ్గాల్లేవు ఆ రోజు. అటు తిరిగి ఇటు తిరిగి సంభాషణ విశాల్ వైపు వచ్చింది. విశ్వనాథం గారి అబ్బాయి మన వాళ్ళందరికంటే చాలా తెలివైనవాడు. మరి మరి ఎందుకని అతనికి ఇంకా విదేశాల్లో ఉద్యోగం రాలేదు అంది కాంతామణి. మా వాడికి ఇష్టం లేదు అన్నాడు విశ్వనాథం ముక్తసరిగా. భారతదేశంలో కంటే విదేశాల్లో ఉద్యోగం అయితే కనక వర్షం కురుస్తుంది. మీ విశాల్కి అవకాశం ఉన్నప్పుడే బాగా సంపాదించుకోవాలి. కొన్నేళ్లు పనిచేసి కావాలంటే భారతదేశానికి తిరిగొచ్చేసి తనే ఏదైనా ఉత్పాదక సంస్థని పెట్టొచ్చు అన్నాడు సుదర్శన్. చెప్పానయ్యా, కానీ మా వాడికి మమ్మల్ని వదిలి ఉండడం ఇష్టం లేదు. అంత దూరాలు వెళ్ళను అంటున్నాడు. వాడికి అంతా చాదస్తం అంటూ విసుక్కున్నాడు విశ్వనాథం. అదేంటి సార్, ఈ కాలంలో కూడా ఇలా చాదస్తాలు పెట్టుకుంటే ఎలా? భూగోళం నా జేబులో అంటున్నారు ఈ కాలం పిల్లలు అన్నాడు సారంగపాణి. భౌగోళికంగా దూరాలు ముఖ్యం కాదండి, మనసుల మధ్య దూరం పెరగకుండా చూసుకుంటే మనుషులు ఎప్పుడూ దగ్గరే అంది కాంతామణి. శభాష్, బాగా చెప్పారు అన్నారు తక్కిన వాళ్ళు. ఈ దేశంలో ఉంటే నాకేం వస్తుంది అనుకునే వాళ్ళు ఎక్కువే ఉన్నారు ఈ రోజుల్లో. అయినా మన చదువులు ఇక్కడ, మనకు చదువులు నేర్పే గురువులు ఇక్కడే, మన జ్ఞాన సముపార్జనకు ఖర్చు పెట్టే ప్రభుత్వాలు మన నుంచి ఎంత లాభాన్ని ఆర్జిస్తున్నాయి? అప్పుడప్పుడు మన వాళ్ళు అక్కడి నుంచి పంపించే ధనం వల్ల ఇక్కడ భూముల ధరలు పెరగడం, లేనిపోని భ్రమలలో జనాలు బ్రతకడం తప్ప అంతకు మించి ఏముంది అన్నాడు విశ్వనాథం.
మీ వాడికి సంపాదనలోని మజా ఇంకా తెలియక అలా అంటున్నాడు. ఇప్పుడు మన భారతీయ సంతతి వాళ్ళు విదేశాల్లో ఎంత గొప్ప గొప్ప పదవుల్లో ఉన్నారో మీకు తెలియంది కాదు. అలాగా మన వాళ్ళు ఎక్కడ ఉన్నా మనకే మంచిది, ఇదో రకం దేశభక్తి అని చెప్పండి మీ వాడికి. అంతగా ఇక్కడే ఉండాలి అనుకుంటే అక్కడ కొన్నాళ్లుండి బాగా సంపాదించి ఇక్కడికొచ్చేయమనండి. అప్పుడు దేశసేవ చేసుకోవడానికి బోలెడు సమయం ఉంటుంది, డబ్బు కూడా ఉంటుంది. ఏమంటారు అంది కాంతామణి. సరే, ప్రయత్నం చేస్తాను అన్నాడు విశ్వనాథం. ఒక స్నేహితుడికి విదేశంలో ఉద్యోగం వస్తే అతన్ని సాగనంపడానికి మిత్రులతో కలిసి విమానాశ్రయం వెళ్ళాడు విశాల్. ఆ విషయం తెలుసుకున్న విశ్వనాథం, ఎప్పుడు ఎవడో ఒకడికి వీడ్కోలు చెప్తూ చేతులు ఊపడమేనా యువతల నుంచి అన్నాడు. మరేం చెయ్యాలి అన్నాడు విశాల్. వాళ్లతో నువ్వు చెప్పించుకోవా వీడ్కోలు అన్నాడు విశ్వనాథం. నాన్న, నీ పోరు పడడం కంటే నేను కూడా విదేశంలో ఏదైనా ఉద్యోగం చేసుకోవడమే నయమనిపిస్తోంది అన్నాడు విశాల్. బాబ్బాబు, ఆ మాట మీద నిలబడరా నాయనా. ఇక్కడ నా కింది ఉద్యోగుల ముందు నా పరువు కాపాడిన వాడివవుతావు. చదువుకున్నంత కాలం నా పేరు బాగా నిలబెట్టావు. కానీ సంపాదించడంలో వెనకబడితే నాకు ఇంతమందిలో తల కొట్టేసినట్లుంటుందిరా అన్నాడు విశ్వనాథం. సరేలే, నువ్వు కూడా నాకు వీడ్కోలివ్వడానికి సిద్ధమవ్వు అన్నాడు విశాల్. అన్నట్లుగానే నాలుగు వారాల్లో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు. విదేశంలో కొడుక్కి దొరికిన ఉద్యోగం గురించి అందరితో మాట్లాడి మాట్లాడి విశ్వనాథానికి దవడలు నొప్పి పుట్టాయి. కార్యాలయ సిబ్బంది చెప్పే అభినందనలతో అతనికి తిండి తినవలసిన అవసరమే లేకపోయింది. ఆ పుత్రోత్సాహంతో కడుపు నిండిపోయినట్లు అనిపించింది అతనికి. ఆ వారంలోనే విదేశానికి బయలుదేరిన విశాల్కి అతని తల్లిదండ్రులు, స్నేహితులు వీడ్కోలు చెప్పారు. కొడుకు అటువైపు నుంచి చెయ్యి ఊపి వెళుతూ ఉంటే ఎందుకో గాని విశ్వనాథానికి గుండెల్లో తెలియని వెలితే, కళ్లల్లో సన్నటి నీటి పొర. విశాలాక్షికి ఎటువంటి మొహమాటమూ లేదు. కడుపులో దుఃఖం దాచుకోవలసిన అగత్యమూ లేదు. అందువలన కొడుకుని కావలించుకుని బావురుమంది. కొడుకు చేతులూపుతూ నవ్వుతూ ఉంటే కళ్ళు తుడుచుకుంటూ ముక్కు చిదుతూ జాగ్రత్తరా విశాల్ అంది. కొడుక్కి చదువుతోటిదే లోకం. అందరితో అంత కలివిడిగా ఉంటాడో లేదో తెలియదు. అక్కడ ఎలా నెగ్గుకొస్తాడో అని ఆమెకు భయంగానే ఉంది. విదేశంలో విశాల్ పనిచేసేది చాలా పెద్ద సంస్థ. దానిలో అన్ని దేశాల నుంచి వచ్చిన యువతీ యువకులు పనిచేస్తున్నారు. ప్రపంచంలోని మేధావులుగా ఎన్నదగ్గ యువతీ యువకులను ఏరి కోరి తమ సంస్థలో వినియోగించుకుంది. వాళ్లకు వసతి సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేసింది. తండ్రి మాట విని బయలుదేరిన విశాల్కి తనకంటూ ఒక ప్రత్యేక ప్రణాళిక ఉంది. తనను వేధిస్తున్న ప్రశ్నలకు సమాధానాలు స్వయంగా కనుక్కోవాలి అనుకుని బయలుదేరాడు. విశాల్ పనిచేస్తున్న సంస్థలో కొందరు భారతీయులు కూడా ఉన్నారు. వాళ్లలో పంజాబీ అమ్మాయి మాధురి తన ఆత్మీయమైన నవ్వుతో అతన్ని ఆకట్టుకున్న మాట మాత్రం నిజం. అక్కడి భారతీయ మిత్రులతో కలిసిమెలిసి పనిచేసేవాడు విశాల్.
సమయం దొరికినప్పుడు తన ఉద్దేశాలను వాళ్లకి వివరించి వాళ్లను ఉత్తేజితులను చేసేవాడు. విశాల్ పనిలో చేరిన తర్వాత అక్కడి భారతీయ యువతీ యువకుల్లో ఒక కొత్త చైతన్యం మొదలయ్యింది. అప్పటి వరకు తమ కోసం తాము పనిచేస్తున్నాం అనే భావనలోనే ఉండేవారు. తామేమిటో, తమ సంపాదన ఏమిటో, దానితో తమ సంతోషం ఏమిటో అన్నట్లు ఉండేవారు. కానీ వాళ్లల్లో గణనీయమైన మార్పు వచ్చింది. తమ కుటుంబ బాధ్యతలను మాత్రమే కాక తమ దేశం బాధ్యత కూడా తామే స్వీకరించాల్సి ఉంటుందని, అలాంటి అవకాశం తమకు మాత్రమే ఉందని గ్రహించారు వాళ్ళు. అక్కడ విశాల్ మొదలుపెట్టిన ఒక మేధో ఉద్యమం మరిన్ని చోట్లకు నిశ్శబ్దంగా పాకింది. కొద్ది నెలల తర్వాత విశాల్ భారత్కి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ విషయం తెలిసి విశ్వనాథం, విశాలాక్షి ఆనందించారు. కొడుకుని చూడొచ్చు కదా అని విశాల్కి స్వాగతం చెప్పడానికి విమానాశ్రయానికి వెళ్లారు. అతని తల్లిదండ్రులు, అతనితో పాటు మరికొందరు యువకులు కూడా రావడం గమనించారు. అలాగే వాళ్ల కోసం తమలాగే మరికొంతమంది తల్లిదండ్రులు వేచి ఉండడం అప్పుడు గమనించారు. కానీ ఆ విషయం వాళ్ల మనసుల్లో అంతగా ప్రత్యేకంగా అనిపించలేదు. ఏరా నాన్నా, అంత చిక్కిపోయావేంట్రా, సరిగ్గా తింటున్నావా లేదా అంది విశాలాక్షి కొడుకుని దగ్గరికి తీసుకుని. బాగానే ఉన్నానమ్మా, చాలా రోజులైంది కదా నన్ను చూసి, అందుకే అలా అనిపిస్తున్నది. మీరెలా ఉన్నారు అన్నాడు విశాల్. చాలా కాలం తర్వాత తల్లిదండ్రుల్ని కలుసుకున్నందుకు అతనికి చాలా ఆనందంగా ఉంది. మాకేంట్రా, హాయిగా ఉన్నామిక్కడ, ఎప్పుడూ ఉండే ఊరే కదా, ఏముంది కొత్తదనం, రోజులు అలా గడిచిపోతున్నాయి అన్నాడు విశ్వనాథం నవ్వుతూ. నాన్న, మీరంటారు గాని ఇంటి భోజనంలో అదే పప్పు అవే కూరలు మళ్ళీ మళ్ళీ తినా మొక్క మొత్తదు. కానీ బయటి భోజనం ఎంత గొప్ప భోజనమైనా మళ్ళీ మళ్ళీ వెళితే కొద్దీ రోజులకే మళ్ళీ మళ్ళీ వెళితే కొద్ది రోజులకే ముఖం మొత్తేస్తుంది అన్నాడు విశాల్. ఆ మాట నిజమే రోయ్, మీ అమ్మ చేతి వంట తిన్నాక మరి ఇంకెక్కడా తినబుద్ధి అనిపించదు అన్నాడు విశ్వనాథం. అదే మరి శ్రీరాముడు జననీ జన్మభూమిశ్చ అనడానికి ఒక కారణం అన్నాడు విశాల్. అబ్బా, మళ్ళీ మొదలెట్టావా, ఏదో నాలుగు రాళ్లు వెనకేసుకొస్తావు అనుకుంటే అన్నాడు విశ్వనాథం. ఇప్పుడు మాత్రం వాడు మీ మాట గౌరవించే కదా వెళ్ళాడు, ఏదో నాలుగు రోజులుండి వెళ్ళడానికొస్తే వాణ్ణి విమానాశ్రయం నుంచే మళ్ళీ తిరుగు ప్రయాణం చేయించేలా ఉన్నారే అంది విశాలాక్షి. గట్టిగా నవ్వాడు విశాల్. సరే సరే పదండి అంటూ దారి తీశాడు విశ్వనాథం. విశాల్ భారత్కొచ్చాక ప్రతిరోజు బయట తిరుగుతుండేవాడు. ప్రతిరోజు ఎవరినెవరినో కలిసేవాడు. మిత్రులతో మాట్లాడుతూనే ఉండేవాడు. విశాల్ ప్రవర్తన కొంచెం వింతగానే అనిపించింది విశ్వనాథం దంపతులకు.
కానీ విశాల్ వాళ్లతో పెద్దగా తను ఏ పనులతో ఖాళీ లేకుండా ఉన్నాడో చెప్పకపోయేసరికి వాళ్లు కూడా కలగజేసుకోలేదు. కానీ విశాల్ వచ్చి నెల దాటినా తిరిగి వెళ్లడం గురించి మాట్లాడకపోతూ ఉండేసరికి విశ్వనాథానికి ముందు చిన్న సందేహం వచ్చింది. తర్వాత అది మెల్లమెల్లగా పెద్దదయ్యింది. ఆ రోజు విశ్వనాథం కార్యాలయంలోని ఉద్యోగస్తులు తమ తమ పిల్లలు విదేశాల నుంచి రావడం, మళ్లీ తిరిగి వెళ్లడానికి ఇష్టపడకపోవడంపై చర్చించుకోసాగారు. ఏమైందో ఏమోనండి, మా వాడు తిరిగొచ్చేశాడు, మళ్లీ ఎప్పుడురా వెళ్లేది అంటే ఇప్పట్లో లేదమ్మా అంటున్నాడు అని వాపోయింది కాంతామణి. మా వాళ్లు కూడాను అన్నారు మరికొందరు. ఇలాంటి వార్తలు మరికొన్ని విన్నాం మేము అన్నారు మరెవరు. మెల్లగా విశ్వనాథం కూడా నోరు విప్పాడు. తన కొడుకు విషయం ఏమిటి అని అందరి మనసుల్లోనూ ఒక ప్రశ్న మదులుతూ ఉంటుందని అతని అనుమానం. మావాడు వచ్చేశాడు, వెళ్లే విషయం గురించి వాడేమీ అనడం లేదు, మేము కూడా ఏమీ అడగలేదు అన్నాడు విశ్వనాథం. మీవాడు వెళ్లే వరకు మేము మేమే మాటి మాటికి అడిగేవాళ్లం, ఎప్పుడెప్పుడు అతను విదేశాలకు వెళ్ళి సంపాదించడం మొదలు పెడతాడా అని. కానీ అదేంటో విచిత్రం, మీ వాడు వెళ్ళిన ఆరు నెలల్లోనే తిరిగొచ్చేశాడు. ఆ తర్వాత చాలామంది కుర్రాళ్ళు వెనక్కొచ్చేస్తున్నారు. అదీ కాక కాకతాళీయమా లేక ఏమైనా జరిగిందా అన్నది మాకు అర్థం కావడం లేదు అంది కాంతామణి. జరుగుతున్న పరిణామాలన్నింటికీ విశ్వనాథం కొడుకు విశాల్ కారణం అయి ఉంటాడని అనుమానం ఆమె మాటల్లో ప్రస్ఫుటంగా కనిపించింది. ఆమె అన్నాక అక్కడ ఉన్న వాళ్లకు కూడా అదే సందేహం కలిగింది. వాళ్లకే కాదు, విశ్వనాథానికి కూడా కలిగింది. కూసేగాడిద వెళ్ళి మేసేగాడిదను చెడగొట్టింది అన్నట్లు వీడికి విదేశాలకు వెళ్లే ఉద్దేశం లేకపోతే వెళ్లకుండా ఇక్కడే ఏదో ఉద్యోగం వెలగబెట్టొచ్చు కదా. అనవసరంగా అక్కడ పనిచేసుకుంటున్న కుర్రాళ్లను చెడగొట్టడం దేనికి? ఇంటికి వెళ్ళాక కడిగేయాలి వాణ్ణి అనుకున్నాడు. గంభీరంగా ఉన్న విశ్వనాథాన్ని చూసి ఆ సంభాషణను అక్కడితో ముగించారు అతని సహోద్యోగులు. ఆ రోజు ఇంటికి త్వరగా వెళ్ళిపోయాడు విశ్వనాథం. ఇంటికి వెళ్ళి విశాలాక్షిని అడిగాడు, కొడుకు ఎక్కడా అని. ఆమె ఒక ఆహ్వాన పత్రిక ఇచ్చింది. ఏడు గంటలకు ఒక సమావేశం ఉందట, మనవాడు అక్కడ ఏదో మాట్లాడతాడట, మనల్ని తప్పకుండా రమ్మన్నాడు అంది విశాలాక్షి. ఆ సమావేశానికి వెళ్లారు విశ్వనాథం దంపతులు. తనకు తెలిసిన వాళ్ళు కొంతమంది అక్కడ ఉండటం గమనించాడు విశ్వనాథం. కాంతామణి, ఆమె భర్త కూడా ఉన్నారు. కార్యక్రమం ప్రార్థనా గీతంతో మొదలయ్యింది. సాంప్రదాయబద్ధంగా చక్కగా జ్యోతి ప్రజ్వలన చేశారు. రాష్ట్రంలోని ప్రముఖ వ్యక్తులు కొందరు అక్కడ ఆసీనులై ఉన్నారు. వాళ్ల మధ్య విశాల్ కూడా కూర్చుని ఉన్నాడు. ప్రారంభోత్సవానికి ప్రారంభోపన్యాసం చేయడానికి విశాల్ లేచాడు. విశ్వనాథానికి అంతా ఆశ్చర్యంగా ఉంది. ఈ సమావేశం ఏమిటి? ఈ పెద్దలంతా ఇక్కడ ఎందుకున్నారు? వీళ్ల మధ్య తమ కొడుకు ఏం చేస్తున్నాడు అనేది అర్థం కాలేదతనికి. అందరికీ నమస్కరించి మాట్లాడడం మొదలుపెట్టాడు విశాల్. తను విదేశం వెళ్లడం, తనను తనలాంటి యువకులను అక్కడకు పంపడంలో తల్లిదండ్రుల పాత్ర ఏమిటో వివరించాడు. అక్కడికి తను ఏ ఉద్దేశంతో వెళ్ళాడో వివరిస్తూ ఇలా అన్నాడు. నేను ఉద్యోగానికి వెళ్ళిన విదేశం ఇతర దేశాల నుండి విభిన్న వస్తువులను దిగుమతి చేసుకుంటోంది. కానీ భారతదేశం నుంచి బాగా తెలివైన మన యువ మేధావుల మేధస్సుని దిగుమతి చేసుకుంటోంది. ఒకప్పుడు తమ తెలివికి తగ్గ అవకాశాలు మన దగ్గర లేవు అనే కారణం చూపి ఎందరో మేధావులు మన దేశం నుండి ఇతర దేశాలకు వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మన దేశం ఎన్నో రంగాలలో అభివృద్ధి సాధించింది. ఇప్పుడు మనకు మన వాళ్ల మేధస్సులు అవసరం. వాళ్ళు పరాయి దేశాల అభివృద్ధి కోసం కష్టపడడం ఆపి మన దేశం కోసం కష్టపడాలి. అత్యంత ఎక్కువ జీతాలు సాధించేది భారతీయులే అని గర్వపడడం అలా ఉంచి ఒక్క క్షణం మనమంతా ఆలోచించాలి. అంత పెద్ద మొత్తాల జీతం ఇస్తున్న ఆయా సంస్థలు మన వాళ్ల మేధస్సుని పెట్టుబడిగా చేసుకుని సంపాదించే సొమ్ము అంతకు వెయ్యింతలు, లక్ష రెట్లు ఎక్కువ అనేది అర్థమవుతుంది. ఈ మేధస్సుని ఉపయోగించి భారతదేశాన్ని మరింతగా ప్రగతి పథంలో తీసుకుని పోవడానికి ఈ మేధస్సులను ఉపయోగించుకోలేమా? ఇలాంటి ఆలోచనలతో అక్కడి భారతీయ యువకుల్లో ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిలించానని, అక్కడి సాంకేతికతకి సరితూగే సాంకేతికత మన దగ్గర కూడా ఉందని, పరిశ్రమలను అక్కడి పరిశ్రమలకు ధీటుగా స్థాపించి నడిపించాలని తాము తలపెట్టామని, దానికి ప్రభుత్వం కూడా సహకరిస్తూ ఉండడంతో మన భారత్లోని పారిశ్రామిక రంగాన్ని మరింత పటిష్టం చేయాలని నిర్ణయించుకున్నాం అని చెప్పాడు విశాల్. జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నది మనం ఆ రెంటిని మన్నించి గౌరవించి ఆదరించి స్వర్గంగా భావించమని మాత్రమే కాదు, మన జన్మభూమిని స్వర్గతుల్యంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యతను కూడా గుర్తు చేస్తున్నది అని కొత్త భాష్యం చెప్పాడు విశాల్. సభికులంతా లేచి నుంచుని మరీ చప్పట్లు తెరిచారు. కాంతామణి ఆపకుండా చప్పట్లు కొట్టింది. నా జన్మభూమి గొప్పది అంటూ నినదించారు అందరూ. కళ్ళు చెమర్చుతూ ఉండగా గుండె నిండా పుత్రోత్సాహం పొంగగా గర్వంగా విశాలాక్షి వైపు చూశాడు విశ్వనాథం. చెమ్మగిల్లిన కళ్లతో విశాలాక్షి కూడా అతని వైపు చూసి మురిపెంగా నవ్వింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో. ఈ కథ చదవడంలో ఏవైనా తప్పుంటే క్షమించండి.